సినీ నటుడు హిందూపురం ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ కూటమి పార్టీ అసెంబ్లీ అభ్యర్థిగా ఆయన తన సతీమణి వసుంధరతో కలిసి ఎన్నికల రిటర్నింగ్ అధికారి కార్యాలయంలో నామినేషన్ పత్రాలు దాఖలు చేశారు నామినేషన్ వేసే ముందు ఆయన తన సతీమణి వసుంధరతో కలిసి పట్టణంలోని సుగురు ఆంజనేయ స్వామి దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు అనంతరం నేరుగా ఎన్నికల రిటర్నింగ్ అధికారి కార్యాలయం వద్దకు చేరుకున్నారు అనంతరం నామినేషన్ దాఖలు చేశారు బయటికి వచ్చిన ఆయన చేతులు ఊపుతూ విక్టరీ సింబల్ చూపించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గతంలో హిందూపురం అభివృద్ధి చేసింది తన తండ్రి నందమూరి తారక రామారావు అని ఆయన హయాంలో పారిశ్రామిక వాడ కళాశాలలు ఏర్పాటు చేశారని అన్నారు ఇప్పుడు రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే అది చంద్రబాబుతోనే సాధ్యం అవుతుందని ఇప్పటి ప్రభుత్వంతో అభివృద్ధి వెనక్కి వెళ్లిందని అన్నారు గతంలో హిందూపురాన్ని అభివృద్ధి ఎంతో చేశాం ఇప్పుడు మరోసారి అవకాశం ఇస్తే హిందూపురం నియోజకవర్గం మరింత అభివృద్ధి చేస్తాం అని ఆయన అన్నారు

అంటే మాకు ఇంకా వేడి బాగా ఉంది ఇంకా బాబా అదే చనిగాలి నచ్చాను

तिका ये नाम है हार्ड सिमरन लवली ये रोकड़ा ये भी मत बगैर कहीं निकल हां देखो नहीं निकल फिर और अच्छा है बैठ बैठ मेरी करा सही है मैं यहां फिर अदृश्यमंत हूं हां सारा आशीर्वाद

చూస్తే మానంగా ఇంట్లో నియోజకవర్గాన్ని మొత్తం బాగా కట్ట కట్టే సార్ కానీ ఇట్లా కట్టేది అదే తెలియజేసుకుంటుంది

na cana-paleira, Você... não చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలని అందరూ కోరుకుంటున్నారు అలాగే ఇక్కడ చేసిన అభివృద్ధి కార్యక్రమాలు కనబడుతున్నాయి ఎందుకు ఇక్కడ ఉన్న మౌలిక సదుపాయాలు అయితే అయితే అన్ని రకాల పక్కన ఉంది ఇంకా బ్రహ్మాండంగా నాన్నగారు ఆనాడు